Adabidda Nidhi పథకంపై ప్రభుత్వం ప్రత్యేకంగా కసరత్తు చేస్తుందండి. దీనికోసం అయితే ఒక ప్రత్యేకమైనటువంటి వెబ్సైట్ రెడీ చేయాలని గవర్నమెంట్ భావిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మరో పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమవుతుంది. దాని పేరే Adabidda Nidhi. సూపర్ సిక్స్ అమలులో కూటమి ప్రభుత్వం చాలా దూకుడుగా ఉంది. ఆర్థికంగా రాష్ట్రాన్ని గాడిలో పడుతున్న వేళ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని వేగవంతం చేస్తుంది. ఇప్పటికే కొన్ని పథకాలు ఏడాది వరకు కూడా ఆలస్యమైంది. ఇకపై ఆలస్యం చేస్తే విపక్షాల నుండి కాకుండా ప్రజల నుంచి కూడా విమర్శలు వస్తాయని గ్రహించి వాటిపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. అర్హులు ఎవరూ మిస్ కాకుండా, అనర్హులకు పథకాలు చేరకుండా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే తల్లికి వందనం పేరుతో విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నగదైతే జమ చేసింది. ఇదే నెలలో రైతుల ఖాతాల్లో కూడా అన్నదాత సుఖీభవ నిధులు కూడా జమ చేసింది. ఆగస్టులో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కూడా స్టార్ట్ చేసింది. కూటమి సర్కారు వచ్చి ఏడాది అవుతుంది. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లు మొదటి నెల నుంచే పింఛను కూడా పెంచింది. అంతేకాకుండా ఏకంగా బకాయిలను కూడా ఇచ్చింది. ఆ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. అన్నా క్యాంటీన్లు భారీగా ఏర్పాటు చేసింది. తల్లికి వందనం ప్రారంభించింది. ఇప్పుడు మహిళలను ఇచ్చిన మరో పథకం అమలుపై ఫోకస్ చేసింది. అర్హులైన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలను Adabidda Nidhi కింద ఇస్తామంటూ ఎన్నికల్లో మాట ఇచ్చారు. ఇప్పుడు ఆ పథకం అమలుపై ఫోకస్ చేస్తున్నారు. అర్హుల గుర్తింపు నుంచి వారి రిజిస్ట్రేషన్ వరకు అన్నిటిపైన పూర్తి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు. ప్రతిష్టాత్మకంగా అమలు చేయనటువంటి ఈ యొక్క Adabidda Nidhi పథకం కోసం అయితే ఒక ప్రత్యేకమైనటువంటి వెబ్సైట్ అయితే రూపొందిస్తున్నారు. ఇందులో నేరుగా అర్హులు దరఖాస్తు చేసుకోవచ్చు. పథకం అమలు అయిన తర్వాత వచ్చే ఫిర్యాదులు, ఎదుర్కొనే సమస్యలు, ఇతర ఇబ్బందులు ఏమన్నా ఉంటే వాటి యొక్క పరిష్కారం కోసం అయితే ఈ యొక్క వెబ్సైట్ ఉపయోగపడుతుంది. ఈ పథకానికి ఎవరు అర్హులో కూడా ఇందులో తెలిసిపోతుంది. అర్హులు ఇందులో నేరుగా అప్లై కూడా చేసుకోవచ్చు. లేదా మీ సేవా కేంద్రాల్లో, సచివాలయంలో కూడా మనం అర్హ దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. దానికి అవకాశాన్ని అయితే కల్పిస్తారు. ఇంకా ఈ పథకానికి ఎవరు అర్హులు అని మనం చూస్తే ఈ పథకానికి అర్హత విషయం ఇంకా అధికారికంగా అయితే ప్రకటించలేదు. కానీ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళను అర్హులుగా చేసే అవకాశం అయితే ఉంటుంది. పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు ఉండే వాళ్ళు ఉండాలి. వీటితో పాటు మిగతా పథకాలకు సంబంధించిన అర్హతలు అన్నీ కూడా వర్తిస్తాయండి. ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తున్నందున నిబంధనలు కూడా కఠినంగానే ఉండే అవకాశం ఉంటుంది. వీటిపై త్వరలోనే మనకి క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే పథకానికి అర్హులైన వారు తమ బ్యాంకు ఖాతాల వివరాలు, ఆధార్ కార్డు వివరాలు, రేషన్ కార్డు వివరాలు వెబ్సైట్లో పొందుపరచవలసి ఉంటుంది. పథకాల లబ్ధిదారులు తమ బ్యాంక్ ఖాతాలను ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంచుకోవాలని ప్రభుత్వం చెబుతుంది. తల్లికి వందనం పథకం ద్వారా చాలా మంది ఖాతాల్లో వేసిన డబ్బులు తిరిగి ప్రభుత్వ ఖాతాల్లోకి చేరిపోయాయి. లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలు యాక్టివ్గా లేనందువలన ఈ సమస్య ఏర్పడింది. అందుకే అర్హులైన వారంతా తమ ఖాతాలకు ఈకేవైసీ చేయించుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. Adabidda Nidhi కోసం ఇప్పటికే ప్రభుత్వము బడ్జెట్లో నిధులైతే కేటాయించింది. ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడా మూడు వేల మూడు వందల కోట్లు ఈ యొక్క పథకం కోసం కేటాయిస్తున్నట్లు బడ్జెట్ స్పీచ్లో ఆర్థిక మంత్రి అయితే వెల్లడించారు. అప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు వివిధ కేటగిరీ మహిళలకు ఈ యొక్క నిధులు వెచ్చించేందుకు ప్రణాళికను అయితే సిద్ధం చేశారండి. ఈ యొక్క ప్రణాళికను సిద్ధం చేసినట్లు మనకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది.